Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. అల్పకాలము ధనంతో ఐశ్వర్యంతో మంచి జీవితాన్ని అనుభవించటం కంటే దేవునితో పాటు, దేవుని ప్రజలతో పాటు కొన్ని రోజులు కష్టమైనా సరే ఆ జీవితమే మనకి మంచిగా ఉంటుందని మోషే ఆలోచన చేసి ఐగుప్తులో ఉన్నటువంటి రాచరికాన్ని వదిలిపెట్టి రాజుగారి కుమారుడు అని అనిపించుకునేటువంటి ఆ బిరుదుని, ఆ భోగాన్ని వదిలిపెట్టి, రాజభోగాన్ని వదిలిపెట్టి దేవుని ప్రజలతో పాటు శ్రమ అనుభవించటం మంచిదని వాళ్ళతో పాటు ప్రయాణం కట్టాడు మోషే. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. అల్పకాలము, ఒకప్పుడు ఈ అల్పకాలం అనేది అంత ఉండేది, ఇప్పుడు అంత వచ్చింది, రాంగ రాంగ ఇక అంత అయిపోతుంది. ఈ కొద్ది దానికే, ఇప్పుడేమో ఇంతే ఉంది, ఈ కొద్ది దానికే దేవుని అద్భుతాలను కళ్ళతో చూసి, దేవుని ఆశ్చర్య కార్యాలని కళ్ళతో చూసి దేవుని మీద బురద చల్లటానికి, దేవుని కార్యాలను చూసినటువంటి వాళ్ళే దేవుని మీద బురద చల్లుతూ ఉంటే వీళ్ళు ఇంకెంత దేవుని ఉగ్రతకి పాత్రులు కావటమే కాకుండా ఇంకెంతగా దేవుని యొక్క దృష్టిలో ఘోరమైన పాపులుగా నిలబడతారో ఒకసారి ఆలోచన చేయండి. ఆ దుష్టుల్లో, ఆ దౌర్భాగ్యుల్లో, ఆ బుద్ధి లేనటువంటి వాళ్ళల్లో ఈ పరిచర్యను అనుసరించేటువంటి ఒక్కరు కూడా ఉండొద్దు. ఆమేన్. దేవుని మహా గొప్ప కృప ఈ మందిరం మీద సమృద్ధిగా, ఈ పరిచర్య మీద నిండుగా ఉండునుగాక. ఆ దరిద్రుల్లో, ఆ లేనటువంటి బలహీనుల్లో, దేవుని ఆత్మ లేనటువంటి ఆ బలహీనుల్లో మనం ఉండనే వద్దు.
దేవుని వాక్యము ఎప్పటికీ నిలబడి ఉంటుంది. ఆయన గొప్ప కార్యాలని ఈ కొద్ది జీవితమే ఈ కొద్ది జీవితమే అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. అవును, ఈయనే దేవుడు అని చెప్పిన చెప్పినటువంటి ఆ రోజులు మర్చిపోయి దేవుని కార్యాలను చూసి దేవుని కార్యాలను చూసి మరి ఏం దొరుకుతుందనో ఆ లోకంలో, ఈ కొద్దిగా ఉన్నటువంటి ఈ లోకంలో మనుషుని ఆయువు అనేది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి ఈ పరిస్థితుల్లో ఏమి దొరుకుతుందనో మరి అటు పోయి దేవుని మీద బురద చల్లుతా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, మొదటిగా అటువంటి వాళ్ళు ఎవరైనా ఎదురుపడితే మీరు మీకు ఉండాల్సిన ఆలోచన ఏంటంటే, మీ హృదయంలో ఉండాల్సినటువంటి ఆలోచన ఏంటంటే, వాళ్ళు దేవుని మీద బురద చల్లితే అది మీ మీద పడ్డట్టు కాదు, దేవుని మీదే పడ్డట్టు. ప్రత్యేకంగా దేవుని మీద ఎవరు బురద చల్లరు. ఎదుటున్నటువంటి మనిషిని మనసులో పెట్టుకొని ఆ మనిషిని తిడతా ఉంటారు. మీకు అప్పుడు ఉండాల్సినటువంటి ఆలోచన ఏంటో తెలుసా? వీడు తిట్టింది నన్ను కాదు, దేవుణ్ణి తిట్టింది వీడు. ఎంత అనరాని మాట అయినా సరే అననివ్వండి, కానీ రియాక్ట్ అవ్వద్దు, ప్రతిస్పందించవద్దు. దేవుడు ప్రతిస్పందిస్తాడు. వాళ్ళకి ఏది చేయాలో అదే చేస్తాడు. ఛ, ఒకరు చేయాలనుకుంటే ఇంకొకరు జరిగింది అని ఉండదు. ఆయన ఏదైతే చేద్దాం అనుకున్నాడో భక్తిహీనులకి అదే చేస్తాడు. గురి తప్పదు, గురి తప్పనివాడు ఆయన. మోషే అల్పకాలం కొద్ది రోజులు ఆ భోగాన్ని అనుభవిస్తే ఏ జరుగుతుంది? ఆ ఫరో సైన్యం అంతా, ఫరో రాజ్యం అంతా కూడా చివరికి వచ్చేకే మోషే దేవుని కృపను మరి ఎలాగ చూసిండో తెలియదు, ఎలా అనుభవించిండో తెలియదు, ఆయన విశ్వాసము ఎంతటో ఎంతటితో తెలియదు. కానీ ఆ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో శ్రేష్టమైనది, అత్యంత శ్రేష్టమైనటువంటి నిర్ణయం అనుకోవాలి. అల్పకాలము వద్దనుకున్నాడు. ఎప్పుడైతే ఐగుప్తు నుంచి బయటకు వచ్చిండో ఐగుప్తు అంతా కూడా దేవుని చేత నాశనం చేయబడ్డది. ఆమేన్. దేవునికే స్తోత్రం. మరి ఎంతగా దేవుని మీద నమ్మకం ఉండి ఉండాలి మోషేకి, ఎంతగా దేవుని మీద నమ్మకం ఉండి ఉండాలి. ఆయన యొక్క కార్యాలని క్రియలని ఆయన చూడకముందే, దేవుని క్రియలని దేవుని యొక్క అద్భుతాలను చూడక మునిపే నిర్ణయం తీసుకున్నాడు.
మన జీవితాల్లో ఎంతోమంది ఎదురుపడతారు, ఎంతోమంది ఎదురుపడతారు. తినే దగ్గర నుంచి కటిక పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఎదురుపడతారు. అంతా సెట్ అయిపోయినాక ఆహా అంత బాగుంది అన్న తర్వాత దేవునికి అడ్డం తిరుగుతారు. అటువంటి వారి పరిస్థితి ఐగుప్తులాగానే దేవుని చేతనే మొత్తపడుతుంది. ఆమె దేవుని చేతనే మొత్తపడుతుంది. ఇరవై నాలుగో వచనంలో కూడా ఉంది. అదే వచనంలో మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని ఈ అల్పకాలము ద్వారా వచ్చేటువంటి ఆ రాజభోగాన్ని, ఆ రాజ్య వైభవాన్ని ఏం చేసినంటే కాలదనుకున్నాడు. నాకు అవసరం లేదని కాలదనుకున్నాడు. ఎప్పుడైతే ఐగుప్తుని వద్దనుకొని బయటకు వచ్చిండో, వచ్చిన తర్వాత ఆ ఐగుప్తు ఆ అల్పకాలము ద్వారా వచ్చే ఆ భోగం అంతా కూడా, ఆ వైభవం అంతా కూడా గతం కిందకు మారిపోయింది. గతం అంటారు కదా, గతంగా దేవుడు మార్చేసిండు. దేవుని ప్రజలతోటి ఎప్పుడైతే ఐగుప్తుని విడిచిపెట్టి బయటకు వచ్చిండో, దేవుడు అక్కడ గొప్ప కార్యాన్ని జరిగించటం, వీళ్ళందరూ వెనక్కి తిరిగి చూడటం. దేవుడు ఏం చేసిండు, దేవుడు వాళ్ళని ఎట్లాగా మొత్తిండు, ఎట్లాగా వాళ్ళ ఆ జీవనాన్ని నాశనం చేసిండు అని చెప్పనని వెనక్కి తిరిగి చూడటం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ అని చెప్పనని దేవునిలో అలాగా ముందుకు వెళ్ళిపోవటం. అదే జరుగుతూ ఉంది. దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని వాక్యానికి లోబడండి. ఆయన శక్తి కలిగినటువంటి వాక్యము చేత ముద్రించబడి, ఎక్స్ అంటారు కదా, అంటే మాజీ అని, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎంపీ అని, అంటే ఒకప్పుడు ఎమ్మెల్యే ఒకప్పుడు ఎంపీ అని, అట్లా ఉండొద్దు. ఆ పదవులు లోకంలో నువ్వు ఏ పదవి చేపట్టు, అది మాజీ కిందకే వస్తుంది, ఎక్స్ అనే వస్తుంది ఎవరికైనా సరే, అది సాధారణం. దేవుని శక్తి కలిగిన కార్యాలను చూసినటువంటి మీరు ఎప్పటికీ ఆ ట్యాగ్ లైన్, ఆ ఎక్స్ అనేటువంటి దాన్ని, ఆ మాజీ అనేటువంటి దాన్ని తగిలించుకోవద్దు. ఆ రోత మనకొద్దే వద్దు. ఆమేన్. ఇప్పటికీ ఉన్నారు ఏదో ఆ ప్రభుత్వాల చేత సత్కరించబడ్డట్టు దేవుని దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. దేవుని మేలు పొందుకోండి. ప్రభుత్వాలు కనుక ఒక అవార్డు ఇచ్చి సత్కరిస్తే కదా మంచి పని చేసిన వాళ్ళకి, వీళ్ళు ఏదో మంచి పని చేసినట్టు వచ్చి దేవుని మీద నిందలేస్తా ఉన్నారు. అట్లాగా సత్కరించబడిన వారే కొంచెం నయ్యం.
పద్ధతిగా ఒక పద్ధతి మీద నడుచుకుంటూ ఉంటారు. ఒక పద్ధతిగా నడుచుకున్న దగ్గర నుంచి అక్రమంగా తిరిగేటువంటి వరకు, ఏది దేవుని మీద బురద జల్లేంత వరకు ఆ స్వభావాన్ని వదిలిపెట్టారు. దేవుని వాక్యము చెప్తా ఉంది, ఆయనే మీకు కీర్తనీయుడు. ఎన్నటికీ కీర్తించగలిగినటువంటి దేవుడు ఆయన. ఎందుకు కీర్తించాలి ఆయన్ని? ఎందుకు మహిమపరచాలి ఆయన అంటే, మన కళ్ళ ముందు మన యొక్క కటిక పేదరికాన్ని, కటిక పేదరికం అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మనకన్నా టయానికి టయానికి కనీసం ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం అయినా మనకు ఆసరాగా ఉంటాయి. అవి లేనటువంటి వాళ్ళు కూడా అవి లేనటువంటి వాళ్ళు కూడా నాకు ఒకప్పుడు లేవు, ఒకప్పుడు లేవు నాకు. ఆ కటిక పేదరికంలో నుంచి, తినటానికి లేనటువంటి స్థితిలో నుంచి ఆయన గొప్ప కార్యాలను చూసి ఆయన యొక్క మనము తింటమే కాదు, మంచిగా బతికే స్థితి వరకు నడిపించబడతా ఉన్నాం. ఎలాగ జరుగుతా ఉన్నాయి ఇవన్నీ? ఎలా జరుగుతూ ఉన్నాయి? ఆయన యొక్క పేరు శక్తి కలిగిన కార్యాలను జరిగిస్తుంది. ఆయన పేరే ఆశ్చర్య కార్యాలకి మూలమై ఉంది. ఈరోజు దేవుని వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఎంత భీకరమైనటువంటి కార్యాలను జరిగించిండు కదా. ఈ గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి మాజీ అనేటువంటి పేరునే నిలుపుకోవటం కోసం తంటాలు పడతా ఉన్నారు. ఏది? మాజీ క్రైస్తవులు, మాజీ దేవుని బిడ్డలు అనే పేరు కోసం తంటాలు పడతా ఉన్నారు. దేవుని మీద బురద చల్లుతా. దేవుడు ఫరో కూడా దేవుని మీద బురద చల్లిండు. ఫరో రాజు కూడా దేవుని మీద బురద చల్లిండు. ఫరో రాజు యొక్క జీవితము గొప్ప జీవితం. ఆ గొప్ప జీవితము నవ్వులాటకు అయిపోయింది. చెబితే నవ్వే స్థితిలోకి దేవుడు దిగజార్చాడు. దేవుని నామం నాకు స్తోత్రం కలుగును గాక.
ఆయన మాత్రమే శాశ్వత కాలము నిలబడే దేవుడు. ఆయన నోటి వాక్యము మాత్రమే మన స్థితిగతులన్నిటినీ మార్చగలిగింది. ఆ సర్వశక్తి సంపన్నుడై ఉన్నటువంటి దేవుని యొద్ద ఉన్న మన జీవితాలకు ఆయన మూలమై ఉన్నాడు. ఎందుకంటే మనల్ని మన స్థితిగతులను మార్చగలిగింది ఆయన యొక్క భీకరమైనటువంటి కార్యాలు, గొప్ప అద్భుతాలు అవి మనకు చూపిస్తా ఉన్నాడు కదా ఈ దేవుడు. ఈ చూపించేటువంటి ఈ గొప్ప కార్యాలను మనము అనుభవించుకుంటా ఆయనలో దినదినము క్రమక్రమేణా హెచ్చించబడతా ఆయనే మనల్ని మనకి దేవునిగా నిలుపుకోవాలి. ఆయనే మన జీవితాలకు శాశ్వత కాలపు రక్షకుడిగా నిలబెట్టుకోవాలి. ఆమేన్. ఏ స్థితి అయినా సరే లేఖనంలో మొదట ఒక మాట ఉంది, ఆయనే నీకు కీర్తనీయుడు. ఏ స్థితి అయినా సరే మనకి జీవమునిచ్చి మనకి కావలసినటువంటి ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఉన్నటువంటి దేవుడు మన జీవితాల్లో అంతము వరకు కీర్తించగలిగిన దేవుడు. మనము ఆయనను కీర్తించుటకు ఆయన అర్హుడై ఉన్నాడు. గొప్ప కార్యాలు జరిగించి ఆ గొప్ప కార్యాలను జరిగించే దేవునిని విడువక మన జీవితంలో ఆయనను అనుసరిద్దాం. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తి కలిగిన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా మీ ప్రజలకు నీవు తండ్రి శాశ్వత కాలపు కృపను కనపరిచి మోషేకి అనుగ్రహించిన విశ్వాసముతో పాటు మరీ ఎక్కువ విశ్వాసమును ఈ కడవరి దినములలో మీ ప్రజల మీద కుమ్మరింపచేసి, ప్రత్యేకముగా ఈ Shiloh Ministries పరిచర్య మీద కుమ్మరింపచేసి, ఈ పరిచర్యకి తండ్రి మీరు ఆదియు అంతమునయ్యుండి మీ చేతి నీడలో ఉన్న మీ ప్రజలందరికీ మీ కాపుదలను మీ భద్రతను సమృద్ధిగా అనుగ్రహించి మా జీవితాలు మీ కృప చొప్పున అనుదినము కూడా హెచ్చించబడుచు మీ కుడి చేతి ఆశీర్వాదముల చేత ఈ పరిచర్యని తండ్రి వృద్ధి చేయమని మీ సన్నిధికి వచ్చుచు ఉన్న ప్రతి ఒక్కరి జీవితాలకు మీ పరలోకపు కృపను కనపరిచి వారి బలహీనమైనటువంటి స్థితిగతులను బలమైనటువంటి స్థితిగతులుగా మార్చమని మీ శక్తి కలిగిన నామమునకు పరలోకపు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి రక్షకుడు విమోచకుడు యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.